సీసీటీవీ ఫుటేజ్ చూడాలని సాగర్, మురారి, నీరజ సెక్యూరిటీ ఆఫీస్ వైపు వెళ్తారు. క్యాంటీన్ దగ్గర ఫ్రెండ్స్తో ఉన్న తన్మయ్ వాళ్ళంచూసి తను చేసిన తప్పు బయటపడుతుందని భయపడతాడు. వాడికెంత ధైర్యం, ఈసారి నేను వాడికి గట్టి గుణపాఠం చెప్పాలని కోపంగా అంటాడు. తన్మయ్ తాను తాగుతున్న టీ కప్పుని నేలకేసి గొట్టి తాను కూడా సెక్యూరిటీ ఆఫీస్ వైపు నడుస్తాడు. సెక్యూరిటీ ఆఫీస్కి వెళ్లిన సాగర్, నీరజ, మురారి గార్డ్ని బతిమలాడుతున్నారు. సర్, దయచేసి మాకు సహాయం చెయ్యండి. ఇది మా భవిష్యత్తుకు సంబంధించిన విషయం. రేపు కంపిటీషన్లో పాల్గొనడానికి నేను రెడీగా ఉన్నాను. కానీ సాక్ష్యం లేకుండా నాకు అవకాశం లేదని అంటాడు సాగర్. సర్, మీరు ఎంత బతిమలాడుకున్నా నేను ప్రిన్సిపల్ అనుమతి లేకుండా ఏ ఫుటేజ్ ఇవ్వలేను. దయచేసి ఇక్కడ్నుంచి వెళ్ళండి అని గార్డ్ చెప్తాడు. సాగర్ నిరాశగా తలదించుకుంటాడు. అప్పుడు హేమా మేడం అక్కడికి వస్తుంది. మీరిక్కడేం చేస్తున్నారు అని అడుగుతుంది. మేడం, తన్మయ్ నన్ను మోసం చేశాడు. నాకు తెలిసింది, కానీ నా దగ్గర సాక్ష్యం లేదు. దయచేసి మాకు సహాయం చెయ్యండి అని సాగర్ అడుగుతాడు. అవును మేడం, సాగర్ తప్పులేదు. తన్మయే సాగర్ను ఓడిపోయేలా చేసి ఉంటాడని మా నమ్మకం. అందుకే సీసీ ఫుటేజ్ చూద్దామని వచ్చామని మురారీ నీరజలు చెబుతారు. ప్లీజ్ వారికి సీసీటీవీ ఫుటేజ్ ఇవ్వండి, నేను ప్రిన్సిపల్తో మాట్లాడతాను అని హేమ గార్డ్కి చెబుతుంది. క్షమించండి మేడం, ప్రిన్సిపల్ గారు చెబితేనే నేను ఇవ్వటానికి ఉంటుంది అని అంటాడు గార్డ్. చేసేదేమీ లేకపోవడంతో హేమ ప్రిన్సిపల్ రూంకి వెళ్తుంది. హేమ జరిగింది మొత్తం చెప్తి ప్రిన్సిపల్ని ఒప్పిస్తుంది. ప్రిన్సిపల్ సీసీ ఫుటేజ్ చూడటానికి పర్మిషన్ లెటర్ ఇవ్వడంతో హేమ అది తీసుకుని వచ్చి గార్డుకిస్తుంది. దీంతో గార్డ్ ఫుటేజ్ని చూపిస్తాడు. సాగర్, నీరజ, మురారి నిన్నటి వీడియోను జాగ్రత్తగా చూస్తారు. తన్మయ్ రహస్యంగా సాగర్ పిల్ మిశ్రమంలో పౌడర్ వేయడం వారికి కనిపిస్తుంది. నేను అనుకున్నది నిజమే, ఆ తన్మయ్ మోసం చేశాడు అని సాగర్ కోపంగా అంటాడు. ఇది చాలా అన్యాయం, వాడిని ప్రిన్సిపల్ ముందు నిలబెట్టాలి అని అంటుంది నీరజ. నీరజ, మురారి, మనం దీనిని అందరి ముందు బయటపెట్టాలి. నేను మళ్లీ కంపిటీషన్లో జాయిన్ అవ్వాలి అని అంటాడు సాగర్. దీంతో వాళ్ల ముగ్గురూ సీసీ ఫుటేజ్ను ప్రిన్సిపల్కు చూపించడానికి రెడీ అవుతారు. సాగర్, మురారి, నీరజ ప్రిన్సిపల్ ఆఫీస్ వైపును ధైర్యంగా నడుస్తుంటారు. నీరజ చేతిలో ఒక పెన్డ్రైవ్ ఉంటుంది. వారి ముఖాల్లో గెలుపు ఆనందం, పట్టుదల స్పష్టంగా కనిపిస్తుంది. ఈ ఒక్క ఫుటేజ్ చాలు సాగర్, తన్మయ్ మోసం అందరికీ తెలుస్తుంది అని నీరజ అంటుంది. ఇంతకాలం నాపై అబద్ధాలు చెప్పి అవమానించాడు. ఇప్పుడు వాడికి నా టాలెంటేమిటో తెలుస్తుంది అని సాగర్ అంటాడు. అంతలో తన్మయ్ అతని స్నేహితులు వారిని ఆపుతారు. తన్మయ్ ముఖంపై ఒక వెటకారపు నవ్వు ఉంటుంది. హేయ్ సాగర్, అంత హడావుడిగా ఎక్కడికో వెళ్తున్నట్లున్నారు. నా గురించేనా మీరు మాట్లాడుకునేది అని తన్మయ్ అంటాడు.
సాగర్ గట్టిగా నవ్వుతాడు. తన్మయ్, నువ్వనుకున్నది నిజమే. మేము నీ గురించి మాత్రమే మాట్లాడుకుంటున్నాం. ఇక నీ అబద్ధాలు ఎవ్వరూ వినరు. మేము నీ నిజస్వరూపం బయటపెట్టడానికి వెళ్తున్నాము అని సాగర్ అంటాడు. తన్మయ్ ముఖంలో భయం కనిపిస్తుంది. కాని సాగర్ మాటల షాక్ నుంచి తేరుకుని అతను పెద్దగా నవ్వుతాడు. హ, నిజస్వరూపమా? నువ్వు ఏదో కుట్ర చేస్తున్నావు. ఈ కంపిటీషన్లో ఓడిపోయావని నాపై పగ తీర్చుకోవాలనుకుంటున్నావా? నన్ను బ్లాక్మెయిల్ చేయాలనుకుంటున్నావా అని అంటాడు తన్మయ్. మోసం చేసింది నువ్వు తన్మయ్, బ్లాక్మెయిల్ చేయాల్సింది మేము కాదు అని మురారి గట్టిగా అంటాడు. నేనేమి చేశాను? నా మీద ఎలాంటి ఆరోపణల్లేకుండా ఇలా ఎలా మాట్లాడతావు అని అంటాడు తన్మయ్. నిందలా? నీ మోసానికి ఇదే సాక్ష్యం అని తన చేతిలో ఉన్న పెన్డ్రైవ్ని చూపిస్తాడు సాగర్. ల్యాబ్లో నువ్వు నా పిల్ మిశ్రమంలో ఒక పౌడర్ కలిపావని మాకు ఈ ఫుటేజ్లో కనిపిస్తుంది. నీ పని అయిపోయింది తన్మయ్. ఇప్పుడు నీకు ప్రిన్సిపల్ పెద్ద గుణపాఠం చెబుతాడు అని సాగర్ అంటాడు. తన్మయ్ షాక్ అవుతాడు. అతని ముఖం పాలిపోతుంది. అతని స్నేహితులు ఆశ్చర్యంగా ఒకరినొకరు చూసుకుంటారు. ఏం ఫుటేజు? నేనేమి చేయలేదు. ఇది ఏదో తప్పుగా ఉంది. ఇది అబద్ధం అని తన్మయ్ నటిస్తాడు. నీ నటన ఆపు తన్మయ్. ఇకపై నీ మాటలు ఎవడూ వినడు. నీ మోసం అందరికీ తెలుస్తుంది అని సాగర్ నవ్వుతాడు. సాగర్, నీరజ, మురారీలు తన్మయ్ని దాటి ముందుకు వెళ్తారు. తన్మయ్ కోపంతో వారిని చూస్తూ ఉంటాడు. అతని కళ్లలో భయం, కోపం కనిపిస్తుంది. ఆ సాగర్గాడికి ఈ ఫుటేజ్ ఎలా దొరికింది? నేను ఓడిపోకూడదు. ఎలాగైనా ఆ ఫుటేజ్ నాశనం చేయాలని తన్మయ్ తనలో తాను అనుకుంటాడు. తన్మయ్ వారిని వెంబడిస్తాడు. కాని అప్పటికే సాగర్, మురారి, నీరజ ప్రిన్సిపల్ ఆఫీస్ దగ్గరికి చేరుకుంటారు. సార్, ఈ ఫుటేజ్ ఒకసారి చూడండి అని సాగర్ ప్రిన్సిపల్కి పెన్డ్రైవ్ ఇస్తాడు. ప్రిన్సిపల్ తన కంప్యూటర్లో సీసీటీవీ ఫుటేజ్ చూస్తుంటాడు. ఆ విజువల్స్ చూసిన ప్రిన్సిపల్ షాక్ అవుతాడు. అలాగే కోపంతో ముఖం ఎర్రగా అయిపోతుంది. సాగర్, నీరజ, మురారి అతని ముందు నిలబడతారు. ఇది నిజమేనా? తన్మయ్ ఇంత నీచమైన పనిచేశాడా అని ప్రిన్సిపల్ చాలా సీరియస్గా అరుస్తాడు. అవును సార్, నేను ఫెయిలవ్వడానికి కారణం ఇదే. దయచేసి చూడండి, అతను నా పిల్ మిశ్రమంలో ఏదో పౌడర్ కలిపాడు అని సాగర్ అంటాడు. అదే సమయంలో తన్మయ్ ప్రిన్సిపల్ రూంలోకి వస్తాడు. తన్మయ్ ముఖంలో భయం ఉన్నప్పటికీ నటిస్తూ ఉంటాడు. సార్, ఇదంతా అబద్ధం. వీళ్ళు నన్ను బ్లాక్మెయిల్ చేయాలని చూస్తున్నారు. ఈ ఫుటేజ్ ఫేక్ అని అంటాడు. మిస్టర్ తన్మయ్, నేను నా కళ్లతో చూస్తున్నాను. ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. నువ్వు సాగర్ పిల్ మిశ్రమంలో ఏదో పౌడర్ కలిపినట్లు ఇక్కడ కనిపిస్తుంది అని ప్రిన్సిపల్ కోపంగా అంటాడు. సార్, అతను కేవలం మోసమే చేయడం కాదు, మమ్మల్ని బెదిరించాడు. ఈ కంపిటీషన్ని పాడుచేశాడు అని దొరికిందే ఛాన్స్ అన్నట్లు తన్మయ్ని మురారి ప్రిన్సిపల్ ముందు ఇంకా బుక్ చేయాలనుకుంటాడు. తన్మయ్, నువ్వు చాలా పెద్ద తప్పు చేశావు. నీ అహంకారం, నీ మోసం అకాడమీ పేరును కూడా చెడగొట్టాయి అని అరుస్తాడు ప్రిన్సిపల్.
తన్మయ్ తలదించుకుని ఉంటాడు. తన్మయ్ విషయంలో ప్రిన్సిపల్ షాకింగ్ నిర్ణయం తీసుకుంటాడు. నేను క్షమించలేను తన్మయ్, నిన్ను ఈ కాంపిటీషన్ నుంచి తొలగిస్తున్నాను. ఇకపై నీకు ఇందులో చోటు లేదు అని కఠినంగా చెబుతాడు ప్రిన్సిపల్. అదేంటి, నన్ను తొలగిస్తారా? ఇది అన్యాయం. నాకు అల్కమీ నేషనల్ ఛాలెంజ్లో పాల్గొనే హక్కు ఉంది అని తన్మయ్ పొగరుగా అంటాడు. తప్పు చేసింది నువ్వు తన్మయ్. గెలుపు అనేది టాలెంట్తో సాధించాలి, మోసంతో కాదు. నీ అహంకారం నిన్ను ముంచింది అని సాగర్ అంటాడు. తన్మయ్ ఓటమిని అంగీకరించలేక కోపంగా పిడికిలి బిగిస్తాడు. సాగర్ పట్ల అతని కళ్లలో ద్వేషం కనిపిస్తుంది. అలాగే సాగర్, నువ్వు కంపిటీషన్లో రెండవ రౌండ్కి వెళ్ళాలి అంటే మళ్లీ జడ్జిల ముందు పిల్ తయారు చెయ్యాలి. అలాగే నీకోసం సెకండ్ రౌండ్ను వాయిదా వేస్తున్నాను అని ప్రిన్సిపల్ చెబుతాడు.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.